ఇక్కడికి వడ్డెర సోదరులు ఇచ్చేసి మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి వడ్డెర కుల స్థితిగతులు ఎలా ఉన్నాయో మరి అందరికీ తెలియంది కాదు. మరి ప్రస్తుతం ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి అతి దగ్గర నుంచి ఈ కుల యొక్క కష్ట సుఖాలు తెలిసినవారు కాబట్టి మేము సుమారుగా 50 సంవత్సరాల నుంచి ఒక డిమాండ్ ఉంది. ఎందుకంటే సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగాల రీత్యా అత్యంత, ఎందుకంటే ఎస్సీ ఎస్టీ మరి కంటే కూడా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నాము. 50 సంవత్సరాల నుంచి కూడా మాది ఏకైక కోరిక, మమ్మల్ని కూడా ఒక షెడ్యూల్ ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయిందో కర్ణాటకలో, హర్యానాలో, రాష్ట్రంలో.